Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. రెక్కలు ముక్కలుగా చేసుకుని తమ రక్తాన్ని చెమటగా మార్చి కష్టపడి చిన్న చితక పనులు చేసుకుంటూ మధ్యతరగతి, దిగువ తరగతి వ్యక్తులు అనేక కష్ట నష్టాలతో కష్టపడి దాచుకొని తమకు ముందు ముందు అవసరాల నిమిత్తం, పిల్లల కోసం, వివాహాల కోసం, ఇంటి నిర్మాణాల కోసం, వృద్ధుల జీవనం కోసం అద్భుతమైన అభివృద్ధి అని నమ్మించి మోసం చేసిన సంస్థ అగ్రిగోల్డ్ సంస్థ అని మద్దెల దినేష్ పేర్కొన్నారు. సోమవారం రోజున అగ్రిగోల్డ్ బాధితుల ప్రధాన చౌరస్తాలో వారు డిపాజిట్ చేసిన బాండ్లతో ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. అనంతరం మద్దెల దినేష్, AITUC contract working president MA Ghouse మాట్లాడుతూ, దేశవ్యాప్తంగా 8 రాష్ట్రాలలో సుమారు 32 లక్షల కుటుంబాలు దాదాపు 7,000 కోట్ల రూపాయలు చేసిన మోసానికి బలైనారని, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో బాధితులు ఎక్కువగా ఉన్నారని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే 19 లక్షల పైచీలకు ఉన్నారని, అగ్రిగోల్డ్ బాధితులకు అండగా సిపిఐ పార్టీ నిలిచి బాధితులతో పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించి దాదాపు 1400 కోట్ల రూపాయలు జీవో నంబర్ 31 ద్వారా విడుదల చేసి 10,000 రూపాయలు ఎఫ్డీలు చేసుకున్న వారికి 250 కోట్లు, 20,000 రూపాయలు ఎఫ్డీలు చేసుకున్న వారికి 1150 కోట్ల రూపాయలు అక్కడి ప్రభుత్వం బడ్జెట్లో నిధులు కేటాయించి బాధితుల ఖాతాలో జమ చేయడం జరిగిందన్నారు. అయితే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో అగ్రిగోల్డ్ బాధితులు సుమారు 2,66,944 మంది ఉన్నారని, వీరికి మొత్తం రావాల్సిన నిధులు 420 కోట్ల నుండి దాదాపు 500 కోట్ల రూపాయలు రావాలన్నారు. ఈ కార్యక్రమంలో ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ నాయకులు గంగారపు ప్రసాద్, మండల శ్రీనివాస్, అగ్రిగోల్డ్ బాధితులు శ్యామల, ఇంద్రక్క, ఆస్మా, షాలు, మధు, షెరీఫా, సలీమా, హసీనా, లక్ష్మి, కుమారి, ఊర్మిళ, రాజ్యలక్ష్మి, జమున, షహనాజ్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో దాదాపు 1995 నుండి అనేకమైనటువంటి ప్రజలు చిన్న చితక పనులు చేసుకుంటూ తమ పిల్లల కోసం, పెళ్ళిళ్ళ కోసం, ఇంటి నిర్మాణాల కోసం రెక్కాడితే డొక్కాడని ప్రజలు కాయా కష్టం చేసుకొని పోగు చేసుకొని ఏజెంట్ల ద్వారా, కస్టమర్ల ద్వారా అగ్రిగోల్డ్లో డబ్బులు డిపాజిట్ చేస్తే 2015లో అగ్రిగోల్డ్ దాదాపు 8 రాష్ట్రాలలో 7,000 కోట్ల రూపాయలను పట్టుకొని ఉడాయించడం జరిగింది. ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 19 లక్షల మందిని మోసం చేస్తే అక్కడ ప్రభుత్వం కమ్యూనిస్టు పార్టీ పక్షాన పోరాడి ప్రభుత్వం మెడలు వంచి దాదాపు 14 కోట్ల రూపాయలు బాధితులకు అందించింది. ఇక్కడ కూడా తెలంగాణ రాష్ట్రంలో అగ్రిగోల్డ్ బాధితులు 2,60,944 మంది మరి అగ్రిగోల్డ్ సంస్థలో డిపాజిట్ చేసినటువంటి కోట్ల రూపాయలు ఉన్నాయి. ఈ 2,66,944 మందికి దాదాపు 420 కోట్ల నుండి 500 కోట్ల రూపాయల వరకు రావాల్సిన నిధులున్నాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ తెలంగాణ రాష్ట్రంలో అగ్రిగోల్డ్ సంబంధించినటువంటి ఆస్తులు దాదాపు 1000 కోట్ల రూపాయలు ఉన్నాయి. ఆ 1000 కోట్ల రూపాయల ఆస్తులను రాష్ట్ర ప్రభుత్వం స్వాధీనం చేసుకొని రేపు జరగబోయే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఈ అగ్రిగోల్డ్ బాధితులకు 500 కోట్ల రూపాయల ప్రత్యేక ప్యాకేజ్ ప్రకటించి, ఏదైతే 5,000 నుంచి లక్షలాది రూపాయలు డిపాజిట్ చేసుకున్నారో వారందరికీ సమగ్ర విచారణ చేసి ఈ బాధితులు మోసపోకుండా రేవంత్ రెడ్డి ప్రభుత్వం స్పందించి వాళ్ళు కష్టపడ్డటువంటి డబ్బులను ఇవ్వాలి. అదేవిధంగా అనేక మంది, కొంతమంది ఇబ్బంది పడి ఈ డిపాజిటర్లు కస్టమర్ల ద్వారా, ఏజెంట్ల ద్వారా ఇబ్బందులు పడి ఆత్మహత్యలు కూడా చేసుకోవడం జరిగింది. వారికి కూడా నష్టపరిహారం 5 లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అగ్రిగోల్డ్ బాధితులతో మరి వారికి డబ్బులు వచ్చేంత వరకు నిరంతరం పోరాడతామని ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పారిశ్రామిక ప్రాంతంలో అగ్రిగోల్డ్ బాధ్యులు ఎవరైతే ఉన్నారో ఇవాళ కొంతమంది కనిపిస్తూ ఉన్నారు. దరిదాపుగా వేల సంఖ్యలో ఇక్కడ ప్రాతినిధ్యం ఉంటారు. వీళ్ళందరికీ కూడా 95 నుండి మొదలుపెట్టి ఆ సంస్థ ఉడాయించినంత వరకు కస్టమర్లుగా డబ్బులు కట్టిన వాళ్ళే. వీళ్ళందరికీ కూడా డబ్బులు తక్షణమే మన రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని ఇప్పించవలసిందిగా ఏఐటీసీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా దశల వారీగా ఈ డబ్బులు వచ్చేంత వరకు ఆందోళన పోరాట కార్యక్రమాలు కొనసాగిస్తామని చెప్పేసి ఏఐటీసీ పక్షాన తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇలాంటి బ్యాంకర్లకు అనుమతి ఇచ్చే ముందు రాష్ట్ర ప్రభుత్వాలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ డబ్బులకు సంబంధించిన బాధ్యత అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వమే అసెంబ్లీ సమావేశాలలో తీర్మానం పెట్టి మన పక్కనున్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఎట్లయితే డబ్బులు ఇప్పించిందో అదేవిధంగా మన తెలంగాణ ప్రాంతంలో కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని డబ్బులు ఇప్పించవలసిందిగా ఈ మీడియా ద్వారా ఏఐటీసీగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.